Ramesh, municipal councillor, Sangareddy రెండవ వార్డు. sangareddy పురపాలక సంఘ పరిధిలోని పాడవ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ₹1,40 లక్షలు 14వ ఆర్థిక సంఘం ద్వారా మంజూరైతే, sangareddy పరిధిలో గల కింది బజార్ శ్మశాన వాటికను మున్సిపల్ అధికారులు ఎంపిక చేయడం జరిగింది. ఆ నిధులతో శ్మశాన వాటికకు సంబంధించిన ప్రహారీ గోడ నిర్మాణము, దహన వాటికలు, స్నానపు గదులు, పార్కులు, రోడ్ల నిర్మాణం చేయాల్సి ఉండగా కేవలము 30 లక్షలతో ప్రహారీని మాత్రమే నిర్మించి వదిలేయడంతో ఆ నిధులు ల్యాప్స్ అయితే అని వాటిని దారి మళ్లించడం జరిగింది. తర్వాత రెండో విడత 90 లక్షలు మంజూరు అయినప్పటికీ కూడా ఏ విధమైన పనులు చేపట్టకపోవడంతో పూర్తిగా పిచ్చి మొక్కలతో నిండి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి ఆ నిధుల ద్వారా ఈ శ్మశాన వాటికను తొందరగా అభివృద్ధి చేసే దిశగా చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను మేము కోరుతున్నాం.